ధర్మవరం పవర్లూమ్ పట్టు శారీస్ ఎట్టకేలకు టూ మంత్స్ తర్వాత రీస్టాక్ చేసామండి. ఇవన్నీ కూడా మనకి పవర్లూమ్ శారీస్ అయినా కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. Just fourteen ninety nine free shipping లో పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం సెవెంటీన్ నైన్టీ నైన్ లో సేల్ చేసినవి ఈ రోజు స్పెషల్ ఆఫర్ సేల్ లో just fourteen ninety nine free shipping లో పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నేను చూపించిన డిజైన్స్ మాత్రమే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ ఉండవండి. Single single colour, single single pieces మాత్రమే వచ్చాయి. సో మళ్ళీ రీస్టాక్ అవుతాయా లేదా అనేది తెలియదు. కాంట్రాస్ట్ కలర్ లో ఏదైతే బార్డర్ వస్తుందో అదే కలర్ లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఆల్రెడీ మన పేజ్ లో ఎన్ నెంబర్ ఆఫ్ రివ్యూస్ ఉన్నాయి ఈ శారీస్ పైన. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే రివ్యూస్ అండ్ ప్రీవియస్ రీల్స్ కూడా చెక్ చేసి మీరు పర్చేస్ చేయండి. సో ఈ శారీస్ అయితే మనం more than five hundred sarees single colour లో సేల్ చేసాము. సో అలాంటివి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. సో నచ్చితే ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సిఓడి కూడా అవైలబుల్ ఉంది. C O D price fifteen ninety nine free shipping అండి. సిఓడిలో తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా fifty percent of advance payment ముందే చేయాలి. సో ఇదండి. సో నచ్చితే ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నంబర్ అనేది నేను ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను. ఓన్లీ వాట్సాప్ మాత్రమే. మీరు ఇన్స్టాలో మెసేజ్ చేసినా కూడా రిప్లై చేయము, ఎందుకంటే మేము ఇన్స్టా మెసేజెస్ చెక్ చేయము. ఓన్లీ వాట్సాప్ త్రూ మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటాము కాబట్టి వాట్సాప్ మాత్రమే చేయండి. Thank you.